ఏం చేయాలి తాత?
ఆ?
ఏం చేయాలి? ఏం ఏం కుట్టాలి?
కుట్టాలి. ఇదిగో ఇసుకపోయిందిగా ఇగో.
ఇచ్చుకోపోయినా అది గుండీలు కుట్టనా? గుండీలు కుట్టనా?
ఆ?
గుండీలు కుట్టనా?
గుడిలే.
ఆ, ఆ, ఇది ఆ, ఇట్లా కుట్టనా?
ఇగో ఇసుకపోయింది చూడు. ఆ, గిత్తే.
ఎన్ని గుండీలు? రెండేనా? రెండే, రెండు గుండీలేనా?
ఏయ్ రాదు.
ఓ, ఈడొకటి ఈడొకటా?
గీడొక్కటి.
ఆ, ఇట్లుండనా?
ఆ, గంతే.
ఈడొకటి ఈడొకటి.
గంతనే.
ఆ.
గంతనే పడతాయి.
ఆ, ఇట్లా కుట్టాలి. మంచిగా కుట్టాలనా? సన్నగానా దొడ్డుగానా?
ఆ?
సన్నగా కుట్టాలనా దొడ్డు కుట్టాలనా?
అవే గుండీలు.
సన్నగా కుట్టాలనా దొడ్డు కుట్టాలనా అంటున్నా.
సన్నమే.
సన్నమే కుట్టాలనా?
దొడ్డు కుడితే బరి బరి కొట్టారు.
బర్రె బర్రెకుంటా అది.
గంత బాగా.
ఆ, సరే, ఈ రెండు పెట్టి కుడతా.
దారం పెట్టాము.
ఓ అమ్మ, దారం పెడతా. ఇగోది దారం పెట్టవు అని చూపిస్తుండు తాత.
మా ఊళ్ళో చూరుకోడు, ఆడే కొట్టుకుంటాడు.
ఆయనే కుట్టుకుంటారా?
ఆ, గుండీలు వేసి కుట్టుకుంటాడు.
మరి నీకు కుట్టొస్తుందా?
నాకు గుట్ట రాదు.
మరి ఎందుకు నేర్చుకోలే?
నేర్చుకోలే నేను.
మరి నువ్వు ఆయన కుడతా అప్పుడు చూసి నేర్చుకోవద్దా? మీ ఊర్లో కుడతారా నువ్వుగా?